నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. కొల్లేరు ముంపు ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, దెందులూరు ఎమ్మెల్యే. కొల్లేరు ముంపు ప్రభావిత గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. కొల్లేరు వరద తగ్గే వరకు ఎవరూ బయటకు రావద్దు. వరద ప్రభావ గ్రామాల్లో మెడికల్ క్యాంపు ఏర్పాటు, నిత్యావసర సరుకుల బోటు ద్వారా గ్రామాల ప్రజలకు సరఫరా చేయాలి. జిల్లా కలెక్టర్ కె వెట్రి సెల్వి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు, కృష్ణానది, బుడమేరు నుంచి వస్తున్న జల ప్రవాహాలతో కొల్లేరు సరస్సుకు వరద ముంపు పొంచి ఉన్నందున ముంపుకు గురయ్యే ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయడానికి జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ ఏలూరు రూరల్ మండలం కోమటిలంక గ్రామం వద్ద వరద పరిస్థితిని పరిశీలించారు. అక్కడ ప్రజల సమస్యలను గ్రామ సర్పంచ్, కొల్లేరు సరస్సు అధ్యక్షులు, గ్రామ పెద్దలు, ప్రజలతో కలెక్టర్ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కృష్ణానది వరద నీరు పెరుగుతున్న దృష్ట్యా కొల్లేరు వరద ప్రాంతాల ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ 2 రోజుల పాటు గ్రామాల్లోనే, వారి నివాసాల్లోనే ఉండాలని, బోట్ల ద్వారా ప్రయాణం నిషేధించామని తెలిపారు. గ్రామాల్లో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నామని, డాక్టర్ల పర్యవేక్షణలో క్యాంపులు నిర్వహిస్తారని, గర్భిణీ స్త్రీలను ముందుగానే పిహెచ్సిలకు తరలించామని, జ్వరం, పాముకాటు, విరోచనాలు, చంటి పిల్లల మందులు తదితర ఔషధాలను మెడికల్ క్యాంపులో అందుబాటులో ఉంచాలని వైద్యాధికారులను ఆదేశించామని కలెక్టర్ తెలిపారు. అత్యవసర పరిస్థితుల్లో నిత్యావసర వస్తువుల సరఫరా చేయడానికి బోటును ప్రభుత్వం అనుమతిస్తుందని, ఆ బోటు ద్వారా సరుకులు గ్రామాలకు పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ కోమటిలంకకు సంబంధించిన రోడ్డు నిర్మాణానికి గతంలో ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపి నిధులు మంజూరు చేయించానని, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి అనుమతులు లేనందున పనులు జరగలేదని, దీనిని దృష్టిలో పెట్టుకుని జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులతో చర్చించి పనులు ప్రారంభించాలని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి దృష్టికి తీసుకురావడం జరిగింది.
రూరల్ కూడా శాంక్షన్
100% మేడం.
లేకుండా వాళ్ళు ఎట్లా శాంక్షన్ చేస్తారు?
మీరు సీఎం అడగండి మేడం, జిల్లా పరిషత్ సీఎం అడగండి. ఇలా చెప్తారు కదా, నేను మనం రివ్యూ చేసుకునేటప్పుడు కూడా అడిగాను, ఏమైంది పిలిచి అంటే 6 క్రోర్స్ అట్లాగే ఉందండి, సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వాలండి.
ఇప్పుడు స్టేట్ నుంచి వెళ్ళిపోయినా పోలేదు, మన స్టేటే కదా, అడుగుతాం, ఇక్కడ అడుగుతాం, ఇవన్నీ ఎమర్జెన్సీ కదా.
ఈమెని 2 నెలల క్రితం ఢిల్లీ వెళ్దామా, మండల పరిషత్తులో డబ్బులు రాసుకో ఖర్చులు కూడా ఫాలోఅప్ చేయమని చెప్పి కూడా అడిగాను.
బోటు నేను ఇవ్వను, ఇస్తే మీరు వాడుతా ఉంటారు, కొట్టుకుని పోతారు కదా.
వెళ్ళనివ్వండి, చిన్న పడవలు వేసుకుని వెళ్ళిపోతారు.
వెహికల్ అయితే పెట్టాం.
బోటు పెడతాము. ఎవరికి ఏదో ఎమర్జెన్సీ అయితే మాత్రమే. మీరు రోజు పప్పు తీసుకొస్తాం, బియ్యం తీసుకొస్తాం, నా బోట్లో వాడకూడదు అంటున్నాను నేను. సర్పంచ్ గారు,
సరే.
మీకు ఇవన్నీ మీకు సాధారణం. ఈమె ఎక్కడ నుంచి వచ్చి ఎక్కువ చెప్తుంది మీరు అనుకుంటారు, కానీ మీ అందరూ బతికించాల్సిన రెస్పాన్సిబిలిటీ నాకు ఉంది.
అవునవును. లేడీ ఉందన్నారు,
సెవెంత్ మంత్ కదా,
పంపించారు బయటికి. వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళారని.
అది ఇదే కదా, ఈ ఊరే కదా, వెళ్ళిపోయింది కదా. ఈ ఊర్లో వేరే ఏమైనా ప్రెగ్నెంట్ డెలివరీ లేబర్ పెట్టుకున్నారా?
అందరూ బయట ఫోర్త్ మంత్ బయట.
అది ఏమి ఎమర్జెన్సీ కింద రాదు. అయినా కూడా మీరు ఉన్నారు. మీకు ఏమైనా అవసరం అయితే మీరు ఫోన్ చేయాలి. అప్పటికి మేము ప్రాపర్ బోట్లో అఫీషియల్ గా పంపిస్తాము.
అట్లా
అంత దాకా రాదండి.
తాడి చెట్లు అంటే పై లెవెల్ కదండి, కింద లెవెల్ మునిగిపోయి తాడి చెట్లు అని
దీని మీద ఒక 3 అడుగులు వచ్చిందండి.
సో మీ ఊరికి ఎప్పుడు ఇబ్బంది రాలా, ఒక 100 సంవత్సరాలు ఎప్పుడు రాలా, రాదు కూడా.
అడుగుతారు. ఇది ఇక్కడ ఎంత లోతు వచ్చిందండి?
ఓన్లీ మీకు అత్యవసరంగా ఏమైనా కావాలంటే అది ఒకటే ప్రాబ్లం వస్తుంది అంతే కదా. అందరూ చూస్తున్నారు, మనకు హెవీ రెయిన్స్ ఉన్నాయి. ఆల్రెడీ విజయవాడ అంతా మునిగిపోయి వాళ్ళకి సప్లై చేయడం కూడా జరుగుతుంది. ఒకవైపు మన జిల్లాలో గోదావరి రివర్ కూడా పెరుగుతా ఉంది. ఫస్ట్ వార్నింగ్ దగ్గర వచ్చేసాము. సో ఇటువైపు మనకు అక్కడ బొమ్మడేరు కానీ, మన this monsoon rains, torrential rains వల్ల కానీ మనకి ఇక్కడ రివర్ ఫ్లో ఎక్కువ పెరుగుతున్నాయి కాబట్టి ఒక విలేజ్ కట్ ఆఫ్ అవుతుందా లేదా, ఇక్కడ ఏం పరిస్థితి ఏంటి, వీళ్ళకి ఎలాంటి అడ్మినిస్ట్రేషన్ నుంచి ఎలాంటి హెల్ప్ కావాలని తెలుసుకోవడానికి కోసం ఇక్కడ వచ్చాము. ఊరు అక్కడ ఉన్నారు, ఆల్రెడీ రోడ్ కట్ ఆఫ్ అయిపోయి ఉన్నాయి. సో ఇక్కడ నుంచి ఆ ఊరు రిప్రజెంటేటివ్స్ తోటి మాట్లాడడం జరిగింది. సో వాళ్ళు బోట్ అడిగారు, కానీ 2 రోజులకి ఎలాంటి ట్రాన్స్పోర్టేషన్ చేయకూడదు, కానీ ఓన్లీ ఎమర్జెన్సీ పర్పస్కు ఒక బోట్ అడ్మినిస్ట్రేషన్ తరపున ఏర్పాటు చేయబడుతుంది కూడా వాళ్ళకి ప్రామిస్ ఇవ్వడం జరిగింది. అది కాకుండా ఎసెన్షియల్ కమోడిటీస్ వాళ్ళు బయట రాకుండా ఉండడానికి మేము మోస్ట్లీ ఇలాంటి ఎసెన్షియల్ కమోడిటీస్ తీసుకోవడానికి బయట వెళ్తాం చెప్పారు కాబట్టి దానికి కావాల్సిన ఐటమ్స్ కూడా మన జీవో ప్రకారం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా ఏమైనా స్నేక్ బైట్ అలాంటి ఇష్యూస్ ఇక్కడ రావడానికి అవకాశం ఉంది కాబట్టి అది ఓన్లీ మెడికల్ ఆఫీసరే చేయాలి కాబట్టి మనకి ఇక్కడ నియరెస్ట్ పిహెచ్ నుంచి మెడికల్ ఆఫీసర్ని కూడా మొబిలైజ్ చేసి 2 రోజులు ఈ ఊరిలోనే క్యాంప్ పెట్టడానికి ఏర్పాటు చేయడం జరిగింది. సో పబ్లిక్ are confident, ఇక్కడ ఎవరికి భయం లేదు, ఇవన్నీ వాళ్ళకి అలవాటమే. సో వాళ్ళు కాన్ఫిడెంట్ గానే ఉన్నారు, ఎలాంటి భయం లేదు. ఈ 2 ఏర్పాటు చేస్తే మేము ఉంటాము, మాకు ఏమి ఇబ్బంది లేదని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది.